పాషా సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎర్త్ ఫ్రీక్వెన్సీస్తో ఎలా అలైన్మెంట్ చేసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఒక శిశువు తల్లి నుంచి ఎలాగైతే ఆహారాన్ని స్వీకరిస్తాడో, తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన తర్వాత ఈ ప్రకృతి ఒడిలోకి చేరతాడు. ఈ ప్రకృతి ఒడి తన ఇంద్రియాలను, జ్ఞానేంద్రియాలను, తను ఏవైతే ఈ శరీరంతో పాటు తెచ్చుకున్నాడో వాటన్నిటినీ అన్ని కోణాలలో విస్తృతపరిచి అతనిని తన స్వస్వరూపం వైపు వెళ్ళేలాగా ఈ ప్రకృతి తల్లి చేస్తుంది. అలాంటిది ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ భూమితో అలైన్మెంట్ ప్రాపర్గా లేకపోతే ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనే విషయం మీకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ భూతలంలో మరి ప్రకృతితో, ఈ భూమితో కనెక్ట్ అయి ఉంటే, ఎర్త్ ఫ్రీక్వెన్సీస్తో అలైన్మెంట్ చేసుకుని ఉంటే ఎలా ఉంటుంది అన్నదానికి ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవి, ప్రతి ప్రాణి, మానవుడు కాకుండా జంతువులు, పక్షులు, క్రిమికీటకాలు, వాటి జీవన విధానం ఎలా ఉందో చూడండి. మానవుడి కంటే మించినటువంటి శక్తియుక్తులతో జీవిస్తున్నాయి. ఎందుకు అంటే ఎర్త్ ఫ్రీక్వెన్సీస్తో అలైన్మెంట్ చేయబడడం వల్లనే వాటికి మరుక్షణం ఏం జరుగుతుందో సమాచారం వచ్చి తనను తాను రక్షించుకునే విషయంలో కానీ, తనను తాను పోషించుకునే విషయంలో కానీ తనకు సమాచారం అందుతుంది. సమాచారం అందడమే కాకుండా తదనుగుణంగా అది ప్రవర్తించేలా కూడా పరిస్థితులు వస్తాయి. మానవుడి విషయంలో ఎందుకు ఇలా జరుగుతుంది? మానవుడు ఎర్త్ ఫ్రీక్వెన్సీస్కి లో కానీ దానికి బయటిగానే ఉంటున్నాడు. అందుకే ఈ అనారోగ్యం కానీ ఆధ్యాత్మికత పేరుతో మరింత అజ్ఞానంలోకి కూరుకుపోతున్నాడు. ఎప్పుడైతే ఈ ఎర్త్ ఫ్రీక్వెన్సీస్తో అలైన్మెంట్ చేసుకుంటాడో ప్రకృతి యొక్క సూత్రాలు, నిజమైన ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలుస్తుంది. అప్పుడు మాత్రమే ఆ వ్యక్తికి ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి మహత్వ అర్థమవుతుంది. నిజమైన ఆధ్యాత్మికవేత్త ప్రతిక్షణం ఆనందంగా, సంపదవంతంగా, అన్ని కోణాలలో అద్భుతంగా జీవిస్తాడు. ఒక్కసారి పరికించి చూడండి ఆధ్యాత్మికత పేరుతో బయట ఏం జరుగుతుందో. అందుకే ఎప్పుడైతే ఎర్త్ ఫ్రీక్వెన్సీస్తో అలైన్మెంట్ చేసుకుంటే జీవితం అద్భుతంగా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలి? దీనికి ఒక్కటే పరిష్కార మార్గం.
భూమి మీద చెప్పులు లేకుండా నడవడం. ఇది ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందో ప్రతిసారి దీనికి కంటిన్యూషన్గా కూడా చాలా వీడియోలు చేస్తాను. ప్రస్తుతం ప్రాథమికంగా ఈ సమాచారాన్ని మీకు ఇస్తున్నాను. చెప్పులు లేకుండా భూమి మీద నడవడం వల్ల పాదాలలో ఉన్నటువంటి చర్మరంధ్రాల ద్వారా ఆ భూమిలో ఉన్నటువంటి సూక్ష్మక్రిములు శరీరంలోకి చేరి శరీరంలో ఆల్రెడీ మృతమైనటువంటి సూక్ష్మజీవులు భూమిలోకి వెళ్ళిపోతాయి. కొత్త ఉత్తేజం మీలోకి వస్తుంది. ఇలా చేయగా చేయగా మీ శరీరంలో ఉన్నటువంటి అనారోగ్యం మెల్లగా తగ్గడం మొదలవుతుంది. ప్రతి 40 రోజులకు ఒకసారి ఇలా మొత్తం 7 సెట్స్ మీరు చేయగలిగితే నిజంగా 7 నాళ్ళ 28 రోజులు అంటే 280 రోజులు మీరు రెగ్యులర్గా చేయగలిగితే ఎర్త్ ఫ్రీక్వెన్సీస్ తోటి 100% అలైన్మెంట్ అవుతారు. ఆ ప్రకృతి మిమ్మల్ని నడిపిస్తుంది, రక్షిస్తుంది, పోషిస్తుంది, నీ స్వస్వరూపాన్ని నీకు తెలియజేస్తుంది. ఇది నిజం, ఆచరించి చెప్తున్నటువంటి నిజం. ఆచరించండి, ఆ సత్యాన్ని మీరు కూడా తెలుసుకోండి. ఇలా భూమి మీద చెప్పులు లేకుండా నడవడం వల్ల ఇంకా ఇంకా ఏం జరుగుతుందో మీరు ఆచరిస్తూ ఉండండి. నేను దానికి సంబంధించిన సమాచారాన్ని మరిన్ని వీడియోలలో మీకు తెలియజేస్తాను. నమస్తే.